బ్రో, ఏపీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏంటి?
పవన్ కళ్యాణ్ పాత్ర ఏం లేదన్న, ఆయనంతా జీరో.
పాత్ర పాత్ర ఎందుకు అంత మాట అన్నారు?
అన్న మొన్న జబర్దస్త్లో ఒక ఆయన మొన్న తెలంగాణలో విన్నర్ అయ్యాడు. ఆయన గ్రామంకి వెళ్తే ఎంతమంది అన్న జనాలు వచ్చారు, కొన్ని లక్షల మంది వచ్చారు చూడడానికి. అదే పవన్ కళ్యాణ్ కూడా ఆంధ్రాలో జస్ట్ చూడడానికి వస్తున్నారు, కానీ ఓటేయడానికి ఎవరు రావట్లేదన్న. నేను చిరంజీవి గారి ఫ్యాన్ అది. ఇంకన్నా
అంటే పాలిటిక్స్లో ఎందుకని క్లిక్ అవ్వలేకపోతున్నారు?
పాలిటిక్స్లో ఎందుకంటే కిక్కన్నా ఆయన ఒక మాట మీద నిలబడే వ్యక్తి కాదన్నా. ఒకప్పుడు ప్రకాశం ఏది ఒంగోలు డిస్టిక్లో వెళ్ళి బీజేపీ పాసిపోని లడ్లు ఇచ్చాడు. పాసిపోని లడ్లు ఇచ్చింది. ఆ పాసిపోని లడ్లు తీసుకొచ్చి Chandrababu Naidu ఆంధ్రాలో పెట్టారు అని చెప్పిన వ్యక్తి ఆయనే. మళ్ళీ అదే 2019 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఒకసారి చిత్తూరు తిరుపతిలో ఎలక్షన్ జరిగితే బీజేపీతో పొత్తు పెట్టుకుండు. అక్కడికి అక్కడ ఎంత డిఫరెంట్ వచ్చింది చూసారా? ఆయన మాటలు ఎలా నమ్ముతారు జనాలు? పాసిపోని లడ్డులు ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం చెప్పిన వ్యక్తి అదే మళ్ళీ తిరుపతి ఎలక్షన్ అయితే మళ్ళీ క్యాన్వేజ్కి వెళ్ళాడు. అలాంటి వ్యక్తి ప్రజలు ఎవరు నమ్ముతారు?
అంటే ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిస్తే ఎలాగుండిద్ది?
ఏముండదన్నా. పల్లెటూరు గ్రామ స్థాయిలో పల్లెటూరు లాంటిగాని వెళ్తే జగన్మోహన్ రెడ్డికి ఒక్క మనిషి ఒక్క మాట అంటే ఊరుకోరన్నా. ఇప్పుడు గ్రౌండ్లో మండలాల వరకు వెళ్తే కొద్దిగా అటు ఇటు ఉంది, కానీ గ్రామాల లాంటిగాని వెళ్తే జగన్మోహన్ రెడ్డి గురించి ఒక్క మాట ఆడితే జనాలు ఊరుకోరు, అలాగున్నారు. ఎందుకంటే ప్రతి ఇంటింటికి ఏదో ఒక పథకం వెళ్తుంది. ఇప్పుడు మాది శ్రీకాకుళం జిల్లా, మాది అచ్చెన్నాయుడు నియోజకవర్గం. మాకు అప్పుడేమీ పథకాలు ఏం వచ్చేవి కాదు. ఇప్పుడు మాకేటి భూమి అయితే లేదు, అమ్మఒడి పథకం పక్కా పడుతుంది మాకు. మా పిల్లలకు గవర్నమెంట్ మంచి చదివించుకుంటుంది, అది సరిపోద్దన్న. సెంటు పొలం కూడా లేదు. అలా అదనేది అందరికీ ఉపయోగపడుతుంది జనాలకి. ఈవేళ ఎవరు వదలరన్న ఆయనకి. జగన్మోహన్ రెడ్డి కోసం వదిలేది లేదు గ్రామ స్థాయిలో.
జగన్ పరిపాలన మీకేం బాగా నచ్చింది?
మాకు అమ్మఒడి బాగుందన్న, రైతు భరోసా బాగుందన్న. ఆ తర్వాత పిల్లలు చాలామంది మా ఊర్లో పిల్లలు చదివించుకున్న వాళ్ళు ఎంతోమంది చదువుతారన్న గ్రామాలంట. అవి చాలామంది అవన్నీ బాగా ఉపయోగపడుతున్నాయి. ఆ తర్వాత మనకి ఏదైనా రేషన్ కార్డు కానీ ఏది కానీ కావాలంటే గ్రామ సచివాలయంకి వెళ్తే వెంటనే వచ్చేస్తుందన్న. అది ఒకటి బాగుందన్న మనకి. మొన్నే మా తమ్ముడికి పెళ్ళి అయింది ఒక సంవత్సరం కిందట. వాళ్ళు కాపురాలు అయిపోయినట్టు వెంటనే మాకు రేషన్ కార్డు కావాలంటే వెంటనే వచ్చింది. ఒక 15 రోజులు గ్రామ సచివాలయంకి వెళ్తే రేషన్ కార్డు వచ్చింది. అదే 4 సంవత్సరాల కింద Chandrababu Naidu ఉన్నప్పుడు ఒక రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు కూడా రాలేదన్న. ఇలాంటివన్నీ ఏంటంటే ఇమీడియట్లీగా అయిపోతుందన్న జగన్మోహన్ రెడ్డి వల్ల.
వాలంటీర్ల వ్యవస్థ ఎలాగుంది?
వాలంటరీ వ్యవస్థ అంటే అది కొద్దిగా మైనస్ ఉందని ప్లస్ ఉందన్న. ఎందుకంటే ఇప్పుడు ఆయనకి నా వ్యక్తిగత ప్రకారంగా ఏంటంటే వాళ్ళకి కూర్చోటి పెట్టి 8,000 7,000 ఇస్తాండ్రన్న. వాళ్ళు ఏం చేసింది ఏం లేదు. ఏదైనా మనం చెప్తే వెళ్తారు, గ్రామ సచివాలయానికి వెళ్తారు, గంట గంట చూస్తారు, వచ్చేస్తారు. ఆ తర్వాత అది పింఛన్ అనేది తెచ్చిస్తాండ్రు. అది ఒకటి, రెండు ఉన్నాయి, మైనస్ ఉంది ప్లస్ ఉంది.
ఇప్పుడు షర్మిల గారు ఈ ఆంధ్ర పాలిటిక్స్ వస్తున్నారు కదా, ఎలాగుంది?
అవునన్న.
ఎలాగనిపిస్తుంది?
ఎలాగొస్తుందంటున్నా అన్న, ఇప్పుడు ఒక వ్యక్తి మీద పార్టీ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఒక వ్యక్తి మీద పార్టీ పెట్టాడు, రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి మీద పార్టీ పెట్టాడు. అలాంటి వ్యక్తి మీద అవినీతి చేశారని జగన్మోహన్ రెడ్డి జైలు తోశారు, కానీ షర్మిల తొయ్యలేదు కదన్నా.
హ్మ్.
అలాంటప్పుడు రాజశేఖర్ రెడ్డి వారసుడు ఎవరన్నా? షర్మిల, జగనా?
జగన్.
జగన్. ఇప్పుడు ఆయన 16 నెలలు జైలు ఉపయోగించాడు. ఎవరు? ఆయన వారసులుగా. షర్మిలకి ఏమనలేదుగా. ఇప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఓటు బ్యాంక్కి షర్మిలకి వెళ్తుందని ఏ మాత్రం కూడా లేదన్న. ఆమె పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణం పాదయాత్ర చేసినప్పుడు మేము అందరం సపోర్ట్లు చేసినాం. కానీ ఈరోజు ఆమె సపోర్ట్ చేయవలసిన పని లేదన్న.
హ్మ్.
అది రాజశేఖర రెడ్డి వారసత్వం అక్కడికి వెళ్ళింది, అది జగన్మోహన్ రెడ్డి.
అంటే రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీని అంత ఇది చేసిన కాంగ్రెస్‌తో కలవటం అనేది జనాలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు?
రియల్గా షర్మిల మీద ఇంకా వ్యతిరేకత పెరుగుతుందన్న, ఇంకా వ్యతిరేకత అయితే షర్మిల మీద పెరుగుతుంది, అది పక్కా.
హ్మ్. రాజశేఖర్ గారి పరిపాలనకి, జగన్ గారి పరిపాలనకి తేడా ఏంటి?
జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి పరిపాలన అంటే రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కటి చిరునవ్వుతో చెప్పేసిన వ్యక్తి, అందరినీ కలుపుతూ పోయిన వ్యక్తి, అందరినీ కలుపుతూ వెళ్ళిపోతున్న వ్యక్తి పరిపాలన రాజశేఖర రెడ్డి గారిది. ఈ మన జగన్మోహన్ రెడ్డిది కొద్దిగా అయితే ఆయన అభిమానులు కానీ కొద్దిగా వీగా ఉంది, కొద్దిగా దూరంగా ఉంచడం కానీ అలాంటిది కానీ ఉంది, అది ఉంది ఇప్పుడు అదన్న.
Okay. Thank you.
ఇంకొకటి ఇప్పుడు ఎమ్మెల్యేలు మారుస్తుంటారు.
హ్మ్.
ఎమ్మెల్యేలు అంటే ఒక వ్యక్తి కొత్త ఇంకొక వ్యక్తికి కూడా కొత్త అవకాశం ఇవ్వాలనే మారుస్తుంటాను. అది ఇప్పుడు ప్రతి వాళ్ళు 4 సంవత్సరాలు బట్టి 5 సంవత్సరాలు బట్టి 10 సంవత్సరాలు బట్టి 15 సంవత్సరాలు బట్టి ఎమ్మెల్యేగా ఉంటూనే ఉన్నాడు.
హ్మ్.
వాళ్ళ వెనక తిరిగిన క్యాడర్ ఇంకొక ఆయన ఉన్నాడు. అలాంటి కూడా కొత్త వాళ్ళకి ఇవ్వాలి ఒక అవకాశం అనేది ఆయన పట్టుదల. మా జనాల కోరిక కూడా అలాగే ఉందన్న. కొంతమంది కొత్త వాళ్ళు మార్చాలి, పాత వాళ్ళని తీసి కొత్త వాళ్ళని కూడా పెట్టాలి, ఆ కొత్త వాళ్ళు ఎలాగ చేస్తారో అవకాశం, అది కూడా ఒక మంచిదే అనిపిస్తుంది అన్న.
Okay. Thank you.